హాయ్ అండి. ముందుగా రిక్వెస్ట్, ఎవరైతే నా ఛానల్కి ఫస్ట్ టైం వస్తున్నా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అబ్బా. ఏంటో నా ఛానల్ అయితే వాచ్ టైం అసలు రావట్లేదు, ఏమైందో తెలియదు. మొన్నటిదాకా బాగానే వచ్చేది. ఇంకా ఈరోజైతే యాక్చువల్గా నేను పూజ అయితే చేసుకుందాం అనుకున్నాను. బట్ ఏంటంటే నా దగ్గర ఉండే ఏకాత్రలు తప్ప ఏమీ లేవు అసలు. దేవుడికి సంబంధించి ఒక రెండు ఫోటోలు అంతే. ఇంక ఎలా చేయాలి ఏంటి అసలు ఉంది మనసులో చేయాలి చేయాలని, బట్ అన్నీ ఉండాలి కదా. ఇంకా సరిపెట్టుకుందామన్నా సరే ఇంకా అసలు ఈ ఆరతి ఇచ్చేవి కూడా ఏమీ లేవు నా దగ్గర. సో అయితే శాలరీ వచ్చి కొనుక్కున్నాం కదా అనుకున్నాను. అసలు గాడ్ is great. తెలిసిన అక్కనుంటే అక్క ఫోన్ చేస్తే ఇలా శాలరీ వచ్చాక ఇస్తాం అక్క, అక్క అయితే పట్టుకెళ్ళరా తర్వాత చూసుకుందాం అని అని చెప్పేసి ఇంకా బిల్ ఎంత అయిందో కూడా నాకు పెట్టలేదు. నిజంగా గ్రేట్ కదా. దీన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే మనం ఏదైతే మనసులో అనుకుంటే అమ్మవారైతే ఖచ్చితంగా ఉంది. నేనైతే గట్టిగా నమ్మేస్తున్నాను ఇప్పుడు. చాలా చాలా హ్యాపీగా ఉంది.